తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లె ప్రగతి కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీ నందు కాంపోస్టు షెడ్ల నిర్మాణం చేపట్టడం జరిగినది. అదే స్ఫూర్తితో మన ఖమ్మం జిల్లాలోని కల్లూరు మేజర్ పంచాయతీ కూడా త్వరితగతిన కాంపోస్ట్ షెడ్ నిర్మాణం పూర్తి చేసి సమర్థవంతంగా నిర్వహిస్తున్నాము. ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణకు సమకూర్చుకోవలసిన అంశాలు. మొదటి మరియు ముఖ్యమైన అంశం, గృహస్థాయిలో తడి మరియు పొడి చెత్తను వేరు చేయుటకు కావలసిన చెత్తబుట్టలను గ్రామ పంచాయతీ ద్వారా ప్రతి కుటుంబానికి అందించడం జరిగినది. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మల్టీపర్పస్ వర్కర్లకు సేఫ్టీ ఎక్విప్మెంట్ కూడా గ్రామ పంచాయతీ ద్వారా సరఫరా చేయుట జరిగినది. అంతేకాకుండా గ్రామంలోని మల్టీపర్పస్ వర్కర్లకు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వారి సహకారంతో తగిన శిక్షణ ఇవ్వడం జరిగినది. వీరు చెత్త సేకరణకు ముందు గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్ళి ఎరువు తయారీకి పనికొచ్చే చెత్తను, ఎరువుకు పనికిరాని చెత్తను రెండు వేరువేరు బుట్టల్లో వేయుట గురించి అవగాహన కల్పించారు. ప్రతిరోజు ఉదయాన్నే గ్రామ పంచాయతీ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి విజిల్ ఊదడం ద్వారా ఆ ఇంటిలో రెండు డబ్బాల్లో వేరువేరుగా ఉంచిన తడి మరియు పొడి చెత్తను సేకరించి ట్రాక్టర్ ట్రాలీలోని అరల్లో నింపుతారు. అదేవిధంగా గ్రామాల్లో దీర్ఘకాలికంగా పేరుకుపోయిన చెత్తను కూడా ప్రస్తుత పద్ధతిలో విడదీసి సేకరిస్తున్నారు. చెత్తను సేకరించే మరియు తరలించే సమయంలో ట్రాలీని తప్పనిసరిగా కవర్తో మూసివేయాలి. సెగ్రిగేషన్ షెడ్కు చేరగానే తడి చెత్త కొరకు ఏర్పాటు చేసిన స్థలంలో తడి చెత్తను మరియు పొడి చెత్త కొరకు ఏర్పాటు చేసిన స్థలంలో పొడి చెత్తను దింపాలి. సేకరించిన తడి వ్యర్థాలను క్షుణ్ణంగా పరిశీలించి ఘన వ్యర్థాలు ఏమీ లేకుండా తీసిన తర్వాత ఈ చెత్తను వానపాములు తినడానికి వీలుగా దిమ్మిస్తో చిన్న చిన్న ముక్కలుగా చేసి రెండు నుండి మూడు రోజులు ఆరబెట్టాలి. ఇలా చేయడం వల్ల చెత్తలోని నీరు మరియు విషవాయువులు తొలగిపోతాయి. కాంపోస్టు గుంతల్లో మొదటగా కొబ్బరి పీచు డొప్పలు, ఎండుగడ్డిని బెడ్డింగులా పేర్చి దానిపై ఆరు అంగుళాల మందంతో ఎండిన పేడ, దానిపై ఆరు అంగుళాల మందం ఆరిన చెత్తను లేయర్లుగా వేస్తూ గుంత మొత్తం నింపాలి.
అప్పుడు ఈ మిశ్రమంపై వానపాములు వేసి పేడ కలిపిన నీళ్లను చిలకరించాలి. ఆ తర్వాత మిశ్రమాన్ని గోనె సంచులతో కప్పివేయాలి. ఎరువు తయారయ్యే వరకు మిశ్రమాన్ని ఉదయం, సాయంత్రం నీటితో గోనె సంచిని తడుపుతూ ఉండాలి. ఆరు నుండి ఎనిమిది వారాల్లో ఈ మిశ్రమం వర్మీ కాంపోస్టుగా మారుతుంది. ఇలా తయారైన కంపోస్ట్ను కుప్పగా చేసి జల్లించి ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. వానపాములను తిరిగి వేరొక గుంతలో వదులుతాము. ఈ విధంగా తయారు చేసిన కాంపోస్ట్ను హరితహారం నర్సరీలలో బ్యాగులు నింపుటకు మరియు మొక్కలకు ఎరువుగా వాడుతాము, లేదా రైతులకు కూడా అమ్మవచ్చు. ఎరువు తయారీకి పనికిరాని చెత్తను ఆయా పదార్థాల వారీగా విడదీసి సంబంధిత కంపార్ట్మెంట్లలో వేసి తర్వాత ప్యాక్ చేసి స్క్రాప్ డీలర్లకు విక్రయిస్తాము. ఈ రెండు మార్గాల్లో ప్రాసెస్ చేయలేని వ్యర్థాలను భూమిలో కప్పివేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు పశువుల, పక్షుల కళేబరాలు మిగిలినవి. ఈ విధంగా చేయడం వల్ల గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు గ్రామ పంచాయతీకి ఆదాయం కూడా సమకూరుతుంది.